యాపిల్ ఏం చేస్తావు?
తింటాం.
నేను తింటాను. ఓయోకి వెళ్ళి బ్యాటింగ్ చేసుకుందాం.
హ్మ్. నడు చూద్దాం.
క్రికెట్ చూద్దామైనా ఏమైనా పనులు ఏమైనా జరుగుతాయా?
ఆ! పనులన్నీ ఉంటాయి.
ఏ పనులు?
అమ్మా నాన్న ఆట.
ఓహో,
అస్సలు ఆగడం లేదు.
అంటే ఇంజిన్ స్పీడ్ ఎక్కువ.
ఆ!
ఆహా,
అయ్య బాబోయ్ బుల్లెట్ బేబీ.
అస్సలు ఆగితే లేదు, చాలా పొంగు మీద ఉన్నావు.
రెచ్చిపోదాం బ్రదర్, భార్యలేక మత్తుకుంది weather.
Hello guys, welcome back to our channel. ఈరోజు ఫ్రాంక్ ఏంటంటే నేను చెప్పడం కంటే మీరు డైరెక్ట్ చూస్తాను ఇంకా చాలా క్రేజీగా ఉంటుంది అనమాట. నేను చెప్పడం కాదు, మీరు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్రతి ఒక్కరు వీడియో చూడడమే అంట, ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు ఒక్కరికైనా షేర్ చేయండి, మన వీడియో రీచ్ బాగా వస్తుంది. అలాగే మంచి మంచి కంటెంట్ ఇంకా మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Subscribe our channel. Apples కొనడానికి వచ్చారండి
అవునండి.
మీరే? యాపిల్ అన్నారు, మీకెందుకు యాపిల్?
అబ్బా!
చూడడానికి చాలా క్యూట్గా ఉన్నారు,
Thank you.
తింటే ఇంకా స్వీట్గా ఉంటుందేమో.
అబ్బా! డైలాగులు.
డైలాగ్ ఏం కాదు, మామూలుగా చెప్తున్నాను. అంటే బ్యాక్ నుంచి చూస్తే చాలా బాగున్నారు అనమాట. అంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడాలనిపించింది, అందుకని మాట్లాడుతున్నాను.
Thank you.
బాయ్ friend ఉన్నాడా?
ఆ!
బాయ్ friend ఉన్నాడా అని అడుగుతున్నా.
No. No.
సింగిలా?
I am single.
సరే అయితే మింగిల్ అవుదాం.
అబ్బా!
ఏ అంటే నాతో మింగిల్ అవ్వకూడదు ఏంటి
అలా అని కాదు.
మరి?
నార్మల్‌గానే I am single.
నీకు ఇంట్రెస్ట్ లేదా?
Interest no interest.
నేను ఇంట్రెస్ట్ ఒప్పిస్తాను కదా.
అబ్బా! వద్దు బాబా.
అంటే ఒకసారి నాతో మూవ్ ఆన్ అయితే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది నిజంగానే.
వద్దు బాబా.
యాపిల్ ఒకటే కొంటా, ఇంకేమైనా కొంటావా?
ఏం కొనాలి?
ఏమో, యాపిల్ని ఏం చేస్తావు?
తింటాం.
నేను తింటాను. అంటే యాపిల్ లాగా చాలా క్యూట్గా ఉన్నావు కదా, అంటే దాన్ని కొరికినట్టు నిన్ను కొరుకుదామని.
Thank you.
బాగున్నావు చూడడానికైనా, చాలా క్యూట్గా.
thank you. చాలా thank you.
హసులి ఫిసిలి రసవళి నీ నగవులో నగవులో కథకళి.
నేను కాంప్లిమెంట్ ఇస్తలేను, thank you చెప్పడానికి.
ఆ!
ఓకే అంటే బయటికి వెళ్దాం, వస్తాం మరి బయటికి, అలా మేఘాల్లో తేల్దాం.
ఆహా! నో. వద్దు బాబా.
స్వర్గం చూపిస్తాను నీకు.
వద్దు వద్దు.
నాకెళ్దాం అలాగే, ఏమంటావు?
వద్దు. సరే ఓకే, వెళ్దాం నడు.
వెళ్దామా?
ఆ, వెళ్దాం నడు.
అంటే ఓకేనా నీకు?
ఆ, ఓకే.
ఏం చేద్దాం వెళ్ళి?
ఏం చేద్దాం?
ఓయో రూమ్లోకి వెళ్దామా?
అమ్మో వద్దు.
రూమ్ అంటే ఎందుకు భయపడుతున్నా?
అమ్మో వద్దు.
ఏ రూమ్ ముందే ఎక్స్పీరియన్స్ ఉందంటే నీకు?
ఆ, ఉంది.
నాకైతే లేదు, మన నేర్పించేత నాకు.
ఏం నేర్పించాలి?
అంటే ఎలా చేయాలో ఏం చేయాలని చెప్పి.
సరే నేర్పిస్తాను నడు.
సిగ్గెందుకు రహమ్మా వద్దే వద్దు మడిసి.
అరే నువ్వు యాపిల్ అలా పట్టుకుంటే చాలా బాగుంది.
Thank you.
అంటే యాపిల్లో క్యూట్గా ఉన్నా కదా, అంటే నిన్ను తినాలనిపిస్తుంది.
తినే మరి ఎప్పుడు తింటావు?
పోయే రూమ్కి వెళ్తున్నా, పోయే రూమ్కి వెళ్తున్నా.
ఆ? మరి నడు మరి. నడు.
వెళ్ళిపోదాం, ఓకేనా?
నడు.
ఓకే నీకు?
నడు.
అంటే నేను నచ్చనా?
ఆ, నచ్చిస్తావు.
నచ్చేసానా?
ఆ.
మరి ఏం చేద్దాం ఓయో రూమ్కి వెళ్ళి?
ఏం చేద్దాం నువ్వే చెప్పు.
ఓయో రూమ్కి వెళ్ళి ఏం చేయాలని మరి నాకు తెలియదు, నువ్వు నేర్పించచ్చు కదా నాకు ఏమన్నా.
అజ్జు బాబా
రంగు రంగు సైకిల్ ఎక్కి ఎంగు రంగం వచ్చినాడు పిల్లగాడు.
అంటే బేసిక్స్ కదా ఏం తెలియదు నాకు అందులో.
అసలు తెలీదా?
తెలియదు నాకు.
అజ్జు బాబా.
అంటే నేర్పించని చెప్తున్నాను అందుకనే.
ఏం నేర్పించాలి?
ఏం నేర్పిస్తావు నువ్వు? ఏం నేర్పించినా నేర్చుకుంటాను.
సరే నడైతే నేర్పిస్తాను.
అంటే స్టార్టింగ్ ఏం చేస్తావు
ఏం చేయాలి?
నువ్వు? ఏం చేసినా ఓకే.
ఏం చేయాలి చెప్పు.
అంటే నిన్ను చూస్తుంటే నాకే చేయాలనిపిస్తుంది, రాపోయినా సరే ఏదోటి, కానీ మేబీ నేర్చుకుంటాను నిన్ను.
నువ్వు మంచి పిల్లగాడు కానీ నీ లోపు లోటు కంది రోడ్డు.
నువ్వు నేర్పిందానంటే.
సరే నేర్పిస్తాను నడు.
ఆహా, నీతో పాటు మీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఆ, ఉన్నారు.
అంటే మీ ఫ్రెండ్స్ని కూడా నాకు అది నువ్వు చాలులే,
ఎంతమంది కావాలి?
ఏ what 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 beauty, నువ్వు యాడా ఉంటే.
మీ ఫ్రెండ్స్ ఆతొద్దు.
మరి ఎంత మరి మా ఫ్రెండ్స్ని అడిగావు?
అంటే నేను నిన్ను లవ్ చేస్తున్నాను కదా, ఓకే.
ఓకే, ఓహో, సరే thank you.
ఏమంటావు మరి?
నువ్వే ఏమంటావు చెప్పు.
ఓయోకి వెళ్ళి బ్యాటింగ్ చేసుకుందాం.
టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు.
బ్యాటింగ్ అంటే అది కాదు, ఓయో రూమ్లోకి వెళ్ళి క్రికెట్ ఏమైనా చూద్దామా అని చెప్పి.
ఆహా, అలా అంటున్నావా? సరే చూద్దాం నడు. నడు చూద్దాం.
క్రికెట్ చూద్దామైనా ఏమైనా పనులు ఏమైనా పెరుగుతాయా?
ఆ, పనులన్నీ ఉంటాయి.
ఏ పనులు?
అమ్మ నాన్న ఆట.
ఓహో, ఇవి బేసిక్స్ ఏం తెలియవు అనమాట నాకు. అమ్మ నాన్న ఎలా ఆడతారు అంటే చిన్నప్పుడు కూడా నేను ఆడలేదు ఎప్పుడు.
హుహు.
అంటే చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ గట్రా చెప్పేవారు, అమ్మ నాన్న ఆడినా అంటే ఇలా ఆడాలి అలా ఆడాలని చెప్పి.
చిన్నప్పుడు ఆ! ఆహా!
మేబీ నాకు అయితే తెలియదు మరి ఎలా ఆడాలో.
హుహు.
నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటాను.
నేర్పిస్తాను. అదేం మాట? నేర్పిస్తాను. నడు మరి వెళ్దాం.
అంత కంగారుగా ఉన్నావు, ఆగుతలేదేంటి నీకు?
అస్సలు ఆగడం లేదు నాకు. అస్సలు ఆగడం లేదు.
అంటే ఇంజిన్ స్పీడ్ ఎక్కువ.
ఆ!
ఆహా,
అయ్య బాబోయ్ బుల్లెట్
నాకు హార్స్ పవర్ ఎక్కువ.
ఆహా!
అంటే మేబీ స్టిల్ వచ్చిన అనమాట, నేను ఇంకా ఏం చేయలేదు, నీతో చేద్దామని.
హ్మ్. ఆహా!
ఏమైనా ఏమంటావు?
సరే. సరే. ఆ! ఓకే.
అంటే నీకు ఆత ఇష్టమే చేయడం, ఓకేనా?
ఆ! ఓకే. నడు మరి బేగా.
బేగ వెళ్ళిపోదామా?
ఆ! నడు.
అస్సలు ఆగితే లేదు, చాలా పొంగు మీద ఉన్నావు. నువ్వు దేనికి వచ్చావు
యాపిల్‌కొచ్చాను.
మరి? నాతో ఏం చేస్తున్నావు?
మరి నువ్వేం చేస్తున్నావు?
నువ్వు నచ్చావు కాబట్టి మాట్లాడుతున్నాను నేను, నీకు తెలియదు కదా ముందు నుంచి.
నాకు నువ్వు నచ్చావు కాబట్టి వస్తానంటున్నాను.
అంటే ఎవరు మాట్లాడినా ఇలా ఓకే అనేస్తావా?
ఆ! ఎవ్వరు కాదు, నువ్వు వచ్చావు కాబట్టి నీకు నేను ఆన్సర్ ఇస్తున్నాను.
అంటే ఏమో మరి నాకు తెలియదు. అంటే ఎవరు మాట్లాడినా ఇలా వచ్చి ఓకే అనేస్తావేమో.
ఆహా! అలా అని కాదు.
అంటే
అంటే నువ్వు బాగున్నావు.
మరి ఎవరు మాట్లాడితే వాళ్ళతో ఓకే అంటే అందరూ తినేస్తారు కదా.
అందరు తినలేరు కదా! అది నీకొచ్చింది ఛాన్సు.
ఆహా, అంటే ఇప్పుడు నాకే ఇచ్చేవా లక్కీ ఛాన్స్?
హ్మ్. ఆ!
ఆహా, ఛాన్స్ నేను ఉపయోగించుకోవాలా?
ఆ! ఉపయోగించుకో మరి బేగా.
సరే ఏమైనా చేస్తాను, అది నువ్వు తట్టుకుంటానంటే.
ఓకే. ఏదైనా రెడీ.
మరి నైట్ వెళ్దాం, ఇప్పుడు వెళ్దాం?
ఏమో నీ ఇష్టం, ఎప్పుడైనా ఓకే.
అంటే మిట్ట మధ్యాహ్నం బాగోదు కదా,
అప్పుడు నైటే బావుంటది.
నైటే బాగుంటుందా?
ఆ!
నైటేనా?
ఆ!
రాత్రి అంతానా లేకపోతే తెల్లారునా?
తెల్లార్లు. ఆహా!
ఇదంతా జస్ట్ ఫ్రాంక్ అనమాట. నేను జస్ట్ మామూలుగా నేను బ్యాక్ సైడ్ నుంచి చూశాను, చూసినంతకనే బాగున్నావు, నువ్వు నచ్చావు.
ఆ! ఆ!
అంటే ఫ్రూట్స్ కొనడానికి వచ్చా కదా, నేను మామూలుగా నా ఛానల్లో వీడియోస్ చేస్తుంటాను అనమాట, ఫ్రాంక్ వీడియోస్.
హ్మ్.
నీతో చేద్దాం అనిపించింది, ఇలా జస్ట్ వచ్చాను అందుకని. అలా ఎలా అనిపించింది ఫ్రాంక్ అతని?
హ్మ్. బావుంది.
బాగుందా?
ఆ!
అంటే నేను బాగోలేదా?
నువ్వు బాగున్నావు. ఫ్రాంక్ కూడా బావుంది.
ఓహో, నా ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చా వీడియో?
ఆ! ఓకే.
ఏం పర్లేదు కదా?
ఆ! ఏం ప్రాబ్లమ్ లేదు.
సరే ఓకే. కానీ మీ ఫ్రాంక్స్ ఛానల్ సబ్స్క్రైబ్ నోట్ చెప్పు,
ఆ!
నా ఫ్యాన్స్కి అదే సబ్స్క్రైబ్ నోట్ చెప్పు అంటున్నాను. అలాగే హాయ్ చెప్పు, ఫస్ట్ హాయ్ చెప్పు ఫ్యాన్స్ అందరికీ.
హాయ్. ఫ్యాన్స్ అందరికి హాయ్.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.
Like చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా?
Bye guys.